టీ హబ్ దగ్గర రావడం జరిగింది. సో మన Itsme Sneha ఛానల్కి sociawood వాళ్ళు మరొకసారి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ముఖ్య అతిథి వచ్చేసి దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారు, IT minister మన తెలంగాణ. ఆ తర్వాత మన దిల్ రాజు గారు నిర్మాత, ప్రొడ్యూసర్ సార్ గారు రావడం జరిగింది. సో ఫైనల్గా స్టార్ట్ అయిపోయింది ఇన్ఫ్లుయెన్సర్స్కి అవార్డు ఇవ్వడము. సో మా అచ్యుత సద్దుకుట్టి వదన గారికి అవార్డు రావడం జరిగింది. తర్వాత రమణ రాక్స్ ఛానల్కు అవార్డు రావడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఒక ట్రాన్స్జెండర్ ఇన్ఫ్లుయెన్సర్ అవడం అనేది నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మిమ్మల్ని ఇక్కడ ఏ పొజిషన్ చూస్తున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అని నా నేమ్తో అక్కడ చెప్పారు. Thank you so much madam.
So ఈరోజు మీ సమక్షంలో అవార్డు తీసుకున్న వదన మీకు ఎలా అని చెప్పండి.
So Sneha అయితే చాలా సంతోషం అనిపించింది.
మేఘాల పల్లకి తెప్పిస్తా, లోకాన్ని కొత్తగా చూపిస్తా.
దట్ ఇంకొకటి, స్నేహ వచ్చేసి తన కమ్యూనిటీ గురించి చాలా చక్కగా చెప్తుంది. వల్గర్గా ఎక్కడ కనిపించట్లేదు అమ్మాయి ఛానల్లో, చాలా బాగా చేస్తుంది. అందుకే స్నేహ అంటే అందరికీ ఇష్టము.
సో ఈరోజు ఈ ఈవెంట్లో sociawood award ఫంక్షన్లో మనకు రమణ గారితో పాటు నాకు అవార్డు రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Maybe నాకు ఈ అవార్డు ఫంక్షన్ అన్నిటికన్నా ఈ రోజు మీతో కలిసి సరదాగా టైం స్పెండ్ చేశాను, నాకు అదే చాలు.
అవునవునా,
అండ్ ఇప్పుడు మీరు కొత్తగా ఏదో true love
series start true అమ్మో చూస్ ఇప్పుడు.
true love story చూశాను. ఆ అబ్బాయి కూడా చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు.
ఓకే, ట్రాన్స్జెండర్
ఇజ్రా అనే కేటగిరీ, ట్రాన్స్జెండర్స్ అనే కేటగిరీ మీద ఎవరికైనా అగౌరవం ఉంటే మిమ్మల్ని కలవమని చెప్తాను.
ఎస్ఎస్ కపుల్ బ్లాగర్స్ వీళ్ళిద్దరు ఇలాగే ఉంది. సోషల్ మీడియాలో వన్ ఆఫ్ సపోర్టర్స్ వీళ్ళు. నిజంగా అందరికీ ఒక తేడా ఉండదు, వీళ్ళు ఎదగాలని వీళ్ళు అట్లా ఉండదు, అందరు ఎదగాలి, అందరూ ముందంజలో ఉండాలని కోరుకునే వ్యక్తుల మధ్య వీళ్ళిద్దరు ఒకరు.
స్నేహ ఈ రోజు పరిచయం కాదు నాకు. టిక్ టాక్ అంటే నాకు తెలిసి ఒక దాదాపు 4 సంవత్సరాలు దాటిపోయింది.
టిక్ టాక్ నుంచి సంవత్సరాలు. అవునండి, బెజవాడ అంటే మా
మామూలుగా ఉండదు, ముక్కైపోవాల్సిందే.
కానీ మన ఇద్దరు కాంబో ఎప్పుడు అనేది మనం వెయిట్ చేస్తాను నేను.
నేను నీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తున్నాను, నువ్వు నా కాల్ కోసం ఎదురు చూస్తున్నావు.
అక్క నువ్వంటే జీ తెలుగు పెద్ద పెద్ద వాటిలోకి వెళ్ళి వస్తావు.
అబ్బా,
సో అక్కడ చూసారు కదా మా వదిన గారు వైజాగ్లో మా లతక్క. సో చాలామంది అక్కడ అంటే పెరుగు పచ్చడి ఆంటీ, ఆ తర్వాత
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ స్నేహ వచ్చేసి టీ హబ్ దగ్గర రావడం జరిగింది. సో మన Itsme Sneha ఛానల్కి sociawood వాళ్ళు మరొకసారి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు ప్రత్యేకంగా మన ఛానల్ని గుర్తించి ఈరోజు మన ఛానల్కి అవార్డు ఇవ్వబోతున్నారు. చాలా ముఖ్యమైన అతిథులు, గొప్ప గౌరవనీయులు చాలామంది రాబోతున్నారు. సో వాళ్ళందరి సమక్షంలో ఈరోజు నేను అవార్డు తీసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సారీ. అండ్ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్, చాలామంది యూట్యూబర్స్ అందరూ కూడా వస్తున్నారు. సో వాళ్ళందరితో వీడియోస్, అదేవిధంగా నేను అవార్డు తీసుకునే వీడియో అంతా కూడా చివరికి చూడండి.
ఎన్నో ఫౌండేషన్ వాళ్ళు వచ్చేసి టీ హబ్లో ఈ యొక్క ఈవెంట్ చేయడం జరుగుతుంది. సో sociawood అనేది మనకు అంతకుముందు సంవత్సరం కూడా మనకు అవార్డు ఇచ్చారు. సో ఈసారి కూడా అదే ప్లేస్లో మనకు అవార్డు ఇస్తుంది. ఇది వచ్చేసి రాయదుర్గ్ హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది. సో నేను ఫస్ట్ వెళ్ళగానే వచ్చేసి ఫోటో తీసుకొని అక్కడ రిజిస్ట్రేషన్ అంతా అయిపోయింది. అక్కడ మా అచిత సర్దుకుంటే అనే వాళ్ళు వచ్చేసారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేసిన వాళ్ళు కూడా వచ్చేసారు. సో మా అన్నయ్య గారు నా కోసం మన బొబ్బట్లు పంపించారు. Thank you so much అన్నయ్య. సో వీడియో అయితే మొత్తం ఎండ్ వరకు చూడండి. ఈవెంట్లోకి నేను ఎంటర్ అయిపోయాను లోపలికి. అందరం అంటే చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది కూడా వాళ్ళు ఇన్వైట్ చేశారు. సో ముఖ్యంగా సార్ వచ్చేసి ఎన్నో ఫౌండేషన్ ఫౌండర్, సార్ నేమ్ వచ్చేసి డాక్టర్ అనిల్ రాచమల్ల సార్ గారు. సార్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు నిజంగా. Thank you so much sir. And మాకు మంచి ఒక అవకాశం కల్పించారు. అండ్ తర్వాత ఫోటోషూట్ అంతా అయిపోయిన తర్వాత కూడా మేము లోపలికి వెళ్ళిపోయాము. ఈవెంట్ ముందుగా ఒక పాటతో స్టార్ట్ చేశారు. ఆ పిల్లలందరూ కూడా చాలా బాగా నాట్యం చేశారు. ఫస్ట్ గణపతి దేవుని సాంగ్ మీద స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఈవెంట్ అంతా కూడా స్టార్ట్ అయింది. ఓకే, మొత్తానికి దేవుడి పాట అయిపోయిన తర్వాత ఈవెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథి వచ్చేసి దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారు, IT minister మన తెలంగాణ సార్ గారు రావడం జరిగింది. ఆ తర్వాత మన దిల్ రాజు గారు నిర్మాత, ప్రొడ్యూసర్ సార్ గారు రావడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది ముఖ్య అతిథులు కూడా అక్కడికి రావడం జరిగింది. వారితో పాటు యాంకర్ సుమా మేడం గారు కూడా రావడం జరిగింది. నిజంగా ఈవెంట్ అంతా కూడా చాలా బాగా జరిగింది. అండ్ అంటే ఈవెంట్లో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అందరు రావడము అండ్ వీళ్ళ స్పీచెస్ కూడా IT minister sir గారు కానీ, దిల్లా సార్ గారు కానీ, అక్కడ కొంతమంది అతిథులు కానీ, ఆ తర్వాత మాకు ఇన్ఫ్లుయెన్సర్స్కి చాలా బాగా మంచి మెసేజ్ ఇచ్చారు. అంటే మీరు చాలా మంచి పనులు చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి మంచి వీడియోస్ చేస్తూ అందరికీ సపోర్ట్గా ఉండాలి. మన సొసైటీలో జరిగేటి అన్నీ కూడా మీరు చాలా బాగా చూపిస్తూ ఉన్నారని చెప్పేసి అందరినీ అప్రిషియేట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మా యొక్క ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కూడా అభినందించడం చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మంచి వీడియోస్ అన్నీ చేస్తున్నారు, సమాజంలో మంచి మెసేజ్ అనేది మీరు అందరికీ పాస్ చేస్తున్నారు అని చెప్పేసి అని మా అందరినీ అభినందించారు. ఇలాగే మీరు వీడియోస్ అన్నీ చేస్తూ ఉండాలని చెప్పేసి అన్నారు. అండ్ ప్రతి ఒక్కటి కూడా అంటే సమాజంలో ఏదైతే జరుగుతుందో దాన్ని పర్టికులర్గా చూపించడము, మోటివేషన్స్ వీడియోస్ చేయడం కానీ, ప్రతిదీ అంటే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క రకంగా చేసి మనం చూపించి జనాల్లో మనము మెసేజ్ పాస్ చేస్తున్నాం మనం అందరికీ కూడా. సో ఇది చాలా వరకు రీచ్ అవుతుంది అని చెప్పేసి మా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడము. అదేవిధంగా అంటే యాంకర్ సుమ గారు ఒక విషయం చెప్పారు మాకు అందరికీ కూడా. ఇందులో చాలామంది అందరూ మంచి వీడియోలు చేసేవాళ్ళు ఉన్నారు, కానీ మన మీద మనం ఎంత మంచి వీడియోలు చేసినా ఎక్కడో ఒక చోట బ్యాడ్ కామెంట్స్ అనేది వస్తాయి. కానీ బ్యాడ్ కామెంట్స్ని మనం పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోవాలని చెప్పడం జరిగింది. చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత గౌరవనీయులైన అతిథులందరినీ కూడా సత్కరించడం జరిగింది. దిల్లా సార్ గారిని, అదేవిధంగా IT minister sir గారిని, అక్కడికి వచ్చిన అతిథులందరినీ కూడా సత్కరించడం జరిగింది. ఆ తర్వాత మా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో వీడియో అంతా కూడా చివరి వరకు చూడండి. సో ఫైనల్గా స్టార్ట్ అయిపోయింది ఇన్ఫ్లుయెన్సర్స్కి అవార్డు ఇవ్వడము. సో మా అచ్యుత సర్దుకుట్టి వదన గారికి అవార్డు రావడం జరిగింది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. తర్వాత రమణ రాక్స్ ఛానల్కి అవార్డు రావడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. వీరందరితో పాటు మన itsme sneha YouTube ఛానల్కి కూడా అవార్డు రావడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ యాంకర్ సుమా మేడం గారు చాలా బాగా అభినందించారు మనల్ని. ఒక ట్రాన్స్జెండర్ ఇన్ఫ్లుయెన్సర్ అవడం అనేది నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మిమ్మల్ని ఇక్కడ ఏ పొజిషన్లో చూస్తున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అని నా నేమ్తో అక్కడ చెప్పారు. Thank you so much madam. Suma madam గారు, నిజంగా మీరు మాకు ఎంతోమందికి ఎన్నో విధాలుగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. Thank you so much. తర్వాత మన హీరో విరాజ్ కూడా రావడం జరిగింది. హీరో విరాజ్ గారు కూడా స్పీచ్ ఇవ్వడం జరిగింది. తర్వాత మన బర్రెలక్క తెలుసుగా మనందరికీ, బర్రెలక్క కూడా అవార్డు రావడం జరిగింది. సో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్కి అవార్డ్స్ వచ్చాయి. సో నేను అందరి వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను ఇందులో. ఆ తర్వాత విరాజ్ సార్ని సత్కరించడం జరిగింది. ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ మాటల్లో కూడా విందాం మన ఛానల్ గురించి, రండి.
సో ఈరోజు అవార్డ్ ఫంక్షన్లో మా వదిన గారు కూడా వచ్చారు. ఒకసారి మా వదినతో రావిక్కి
హాయ్.
రా తమ్ముడు, నువ్వు కూడా రా.
ఓకే హాయ్ అండి, నేను ఎవరో మీకు తెలుసు కదండి.
చెప్పు.
సో స్నేహ అయితే
సో ఈరోజు మీ సమక్షంలో అవార్డు తీసుకున్న వదిన మీకు ఎలా ఉంది చెప్పండి.
చాలా సంతోషం అనిపించింది.
మేఘాల పల్లకి తెప్పిస్తా, లోకాన్ని కొత్తగా చూపిస్తా.
Thank you so much.
Sneha First మామూలు మన ఛానల్లోనే ఫస్ట్ యాక్ట్ చేసింది.
అవునవును అవునవును,
నాకైతే ఈరోజు అవార్డు తీసుకుని చాలా సంతోషం అనిపించింది.
thank you so much.
తను వచ్చేసి
అంటే మీ వాళ్ళని చూసి నేర్చుకున్నాను కొంతవరకు నిజంగా. నేను మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా రాగలిగాను నేను.
Thank you మా, అది గుర్తుపెట్టుకున్నారు.
Thank you so much వదిన.
That ఇంకొకటి, స్నేహ వచ్చేసి తన కమ్యూనిటీ గురించి చాలా చక్కగా చెప్తుంది. వల్గర్గా ఎక్కడ కనిపించట్లేదు అమ్మాయి ఛానల్లో, చాలా బాగా చేస్తుంది. అందుకే స్నేహ అంటే అందరికీ ఇష్టము, నాకు కూడా చాలా ఇష్టం స్నేహ అంటే.
Thank you so much వదిన.
సో మీరు కూడా it's me స్నేహను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much వదిన. Thank you Vicky. So ఈరోజు ఈ ఈవెంట్లో sociawood award ఫంక్షన్లో మనకు రమణ గారితో పాటు నాకు అవార్డు రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మన it's me Sneha ఛానల్కి రమణ గారు నిజంగా చాలా బాగా సపోర్ట్ చేశారు. అడగగానే 2 వీడియోస్కి ఫస్ట్ మన వీడియోస్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఛానల్లో వీడియోస్కి అవకాశం ఇచ్చారు. అంటే అంత బాగా సపోర్ట్ చేశారు నిజంగా నాకు. Thank you so much. And ఎప్పుడు కానీ సపోర్ట్ చేసిన వాళ్ళు మేము ఎప్పుడు మర్చిపోము. సో ఈరోజు మీతో పాటు అవార్డు తీసుకుని మీకు ఎలా అనిపిస్తుంది?
Thank నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడికి వస్తున్నారంటే నాకు ఈ అవార్డ్స్ అన్నిటికి నేను త్వరగా రాను. పోన్లీ మిమ్మల్ని కలుద్దామైనా సరే సరదాగా వచ్చినట్టు అనిపించింది. మేబీ నాకు ఈ అవార్డు ఫంక్షన్ అన్నిటికన్నా ఈరోజు మీతో కలిసి సరదాగా టైం స్పెండ్ చేశాను, నాకు అదే చాలు.
Thank you. అవునవునవును.
I feel so happy. And ఈరోజు ఎప్పుడైతే సబ్స్క్రైబర్స్ మీకు ఉన్నారో ఇంకా ముందుకు మంచిగా వెళ్ళాలని కోరుకుంటాను. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి, మంచిగా వెళ్ళాలనే కోరుకుంటాను.
Thank you.
And ఇప్పుడు మీరు కొత్తగా ఏదో true love
Series start true. అమ్మో చూస్తున్నారు. అమ్మో నిజంగా అంటే యాక్చువల్లీ చాలా బిజీగా ఉంటారు. నేను చూసాను కదా శ్రీకాకుళం ఉన్నప్పుడు రమణ గారు చాలా busy and night 4:30 5:30 shoot చేస్తూనే ఉంటారు. మన వీడియో చూస్తారు నిజంగా. I'm so happy. ఎలా ఉంది నేను తీసిన వీడియోస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు?
లేదు లేదు, ట్రూ లవ్ స్టోరీ చూశాను. ఆ అబ్బాయి కూడా చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు.
ఓకే ఓకే.
And yes, Srikanth bro good acting.
అబ్బాయి పేరు Srikanth.
And అంత మంచి క్యారెక్టర్, అంటే అలాంటి క్యారెక్టర్ మ్యాక్సిమం ఎవరు చెయ్యరు.
చేయరు. అవునవును.
అది చేయడానికి ముందుకు వచ్చి చేస్తున్నారు. నాకు అనిపించింది అంటే స్నేహ గారు వీళ్ళందరూ జనాల్లో కొంచెం తీసుకొస్తున్నారు, కొంచెం మార్పుని తీసుకురావాలని ట్రై చేస్తున్నారు.
రిసీవింగ్ తీసుకురావాలని.
వెరీ గుడ్ అనిపించింది నాకైతే.
Thank you అండి. Thank you so much.
అయినా మిమ్మల్ని చూశాక నాకు ఒకటి అనిపిస్తుంది, మిమ్మల్ని చూసాక ఎవరైనా ఈ మీ అంటే మీ దీన్ని ఇజ్రా అనే category, transgenders అనే కేటగిరీ మీద ఎవరికైనా అగౌరవం ఉంటే మిమ్మల్ని కలవమని నేను చెప్తాను.
Transgenders
తనని తాను తెలుసుకున్న హలముకు బలముతో
Thank you, thank you so much.
<laughs> ఆటోమేటిక్‌గా అది పోయి తప్పనిసరిగా ఒక మంచి రెస్పెక్ట్ వస్తది.
Thank you, thank you,
ఎందుకంటే నేను మిమ్మల్ని దగ్గర ఉండి చూశాను కాబట్టి, మీతో టైం స్పెండ్ చేశాను.
thank you,
మీతో షూట్స్ అప్పుడు కానీ, మీరు పక్క వాళ్ళకి ఇచ్చే వాల్యూ కానీ, మీరు ఉండే విధానం కానీ, తప్పనిసరిగా మీతో పరిచయం ఉన్న వాళ్ళందరికీ అది అర్థమైపోయింది. నేను చెప్పక్కర్లేదు.
thank you సో మచ్. నిజంగా నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ మంచి వర్డ్స్ని నేర్చుకుంటానంటే ఒక యూట్యూబ్లో ఉన్నప్పుడు చాలామంది సపోర్ట్స్ చాలా తక్కువ దొరుకుతుంది. కానీ ఇంతమంది ఫాలోవర్స్, ఇంతమంది మిలియన్స్లో ఉండి కూడా మాకు సపోర్ట్ చేస్తున్న నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ యొక్క సపోర్ట్ నాకు ఎప్పుడు ఇదే విధంగా ఉండాలి.
ఎప్పుడు
అండ్ మీ ఛానల్లో ఇంకొక మంచి వీడియోస్ కోసం ఎదురు చూస్తుంటాను, అవకాశాల కోసం నేను.
<laughs> తప్పకుండా.
Thank you అండి, thank you, thank you so much.
తప్పకుండా. Thank you.
SS couple bloggers వీళ్ళిద్దరు, మా అన్నయ్య గారు, మా వదిన గారు నాకు యూట్యూబ్లో చాలా బాగా సపోర్ట్ చేశారు. And thank you so much. And ఇప్పుడు మిలియన్ ఫాలోవర్స్తో ముందుకెళ్తున్నారు. ఇంకా మీ సపోర్ట్ మా అందరికీ ఇలాగే ఉంది. సోషల్ మీడియాలో వన్ ఆఫ్ సపోర్టర్స్ వీళ్ళు. నిజంగా అందరికీ ఒక తేడా ఉండదు, వీళ్ళు ఎదగాలని వీళ్ళు అట్లా ఉండదు, అందరూ ఎదగాలి, అందరూ ముందంజలో ఉండాలని కోరుకునే వ్యక్తుల మధ్య వీళ్ళిద్దరు ఒకరు. నిజంగా చెప్తున్నాను.
Thank you మా, thank you, thank you. యాక్చువల్గా నాకు స్నేహ ఈ రోజు పరిచయం కాదు, నాకు టిక్ టాక్ అంటే నాకు తెలిసి ఒక దాదాపు 4 సంవత్సరాలు దాటిపోయింది.
టిక్ టాక్ నుంచి సంవత్సరాలు. అవునన్నయ్య,
సో మా పరిచయం అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు అలా కొనసాగుతూనే ఉంది. సో అప్పటి నుండి కొనసాగుతుంది కాబట్టి నా నేచర్ ఏందనేది తను క్లియర్గా చెప్పగలిగారు.
అవును అవును, తప్పకుండా.
కొత్త వాళ్ళు ఎవరికైనా ఉంటే చెప్పలేరు కానీ నేను thank you మా, thank.
మనము చూస్తున్న వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ కనపడతారు. ఎవరైనా సరే పిలిచి భోజనం పెట్టి ఓ రిసీవింగ్ అనేది మా చాలా బాగుంటుంది. Thank you, thank you so much.
And ఇంకోటి ఏంటంటే మనం స్నేహతో ఇంకా వీడియోస్ డ్యూ ఉన్నది, కానీ ఖచ్చితంగా చేస్తాము, చెయ్యాలి కూడా.
ఉన్నాయి ఇంకా అవి చేసేటివి ఉన్నాయి. ఓకే అండి,
ఆ కాన్సెప్ట్స్ అన్ని నా కోసం అతనే పెట్టింది, అతనే పెట్టాలి కూడా.
Thank you అన్నయ్య, thank you.
<laughs> Okay మా, thank you మా.
Bye వదిన, bye bye.
Hi friends, please subscribe to Itsme Sneha.
Thank you so much. మా చెల్లి వాళ్ళ వీడియోస్ చాలా బాగుంటాయి, చాలా మోటివేషన్గా ఉంటాయి. బెజవాడ అంటే మా అమ్మో.
మామూలుగా ఉండదు, ముక్కైపోవాల్సిందే. అది మన వీడియోలో వాడే డైలాగ్ అనమాట, ముక్కైపోవాలనేది.
అంత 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 చాలా బాగుంటాయి వీడియో
విజయవాడ వాళ్ళతో మామూలుగా ఉండదు.
అంతే. Thanks అన్న, thank you so much.
ఓకేరా.
వీళ్ళ వీడియోస్ చాలా చాలా బాగుంటాయి. సో మన వీడియోస్ కూడా వీళ్ళు ఫాలో అవుతుంటారు. సో వాళ్ళ యొక్క ఫీలింగ్ తెలుసుకుందాం. తమ్ముడు హాయ్, మా వీడియోస్ ఎలా ఉంటాయి?
హాయ్ అక్క. హాయ్. చాలా బాగుంటాయి అక్క, కానీ మన ఇద్దరు కాంబో ఎప్పుడు అనేది మనం వెయిట్ చేస్తాను నేను.
నేను నీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తున్నాను, నువ్వు నా కాల్ కోసం ఎదురు చూస్తున్నావు.
అక్క నువ్వంటే జీ తెలుగు పెద్ద పెద్ద వాటిల్లోకి వెళ్ళి వస్తావు అక్క, నేను ఇంకా చిన్న స్టేజ్లోనే ఉన్నాను.
అబ్బా లేదు లేదు నాన్న, లేదు లేదు. చాలా మంది ఫాలోవర్స్ని పెంచుకున్నారు మీరు. సో మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అదే విధంగా మాకు సపోర్ట్ చేస్తూ ఉండాలి.
Thank you అక్క. అయ్యో ఖచ్చితంగా అక్క, thank you అక్క, thank you.
And చంటి తమ్ముడు పరిచయం చేసుకున్నాను.
hi అక్క. అక్క హాయ్. అక్క వీడియోస్ నేను ఎప్పుడు చూస్తున్నాను, చాలా బాగుంటాయి.
Thank you.
ఎందుకంటే ఈ సమాజం కోసం మీరు చాలా చేస్తారనమాట.
అవునా,
ఒక మీ వాళ్ళ గురించే కాకుండా, అంటే సపరేట్గా మాట్లాడిన అనుకోకండి, కానీ బయట వాళ్ళ గురించి కూడా మీరు ఆలోచించేది నాకు చాలా నచ్చింది. ఎందుకంటే తమ్ముళ్ళ చూడడం, మంచి మంచి కాన్సెప్ట్లు జనాలకి ఇవ్వడం.
thank you.
అయితే మళ్ళీ ఎప్పుడు మన కాంబినేషన్లో ఎప్పుడు చేయాలని నేను కూడా చూస్తున్నాను
తప్పకుండా. And thank you so much. Me support ఎప్పటికీ ఇలాగే ఉండాలి. మన వీడియోస్ కూడా చేయాలి, షార్ట్ videos.
ఖచ్చితంగా. అందుకే నన్ను మీకోసం వెయిట్ చేస్తున్నాం.
Thank you, thank you, thank you, thank you.
combo పడాలి మన దాంట్లో ఖచ్చితంగా.
తప్పకుండా.
It's me Sneha channel subscribe చేసుకోండి. ట్రాన్స్జెండర్ వీడియోస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, నేను చూసాను. And I'm very big fan of her.
Thank you, thank you. మీరు మాకు ఫ్యాన్ అవ్వడం నిజంగా I'm so happy. అంటే మేము చాలా మందికి అభిమానులుగా ఉంటాము, కానీ మీరు మాకు ఫ్యాన్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఈ రోజు మీ అందరి సమక్షంలో నేను అవార్డు తీసుకోవడం నిజంగా I'm so happy.
Great great, really.
And thank you so much.
నిజంగా అవార్డు అంటే మామూలుగా రాదు ఎవరికే కానీ, చాలా ఎంతో అచీవ్ చేస్తే తప్ప రాదు. So I really wish you super success.
Thank you so much. Thank you.
Thank you అండి.
Lakshmi Srinivas అన్నయ్య, వీళ్ళ వీడియోస్ చాలా చాలా బాగుంటాయి. Thank you. Hi చెప్పండి.
హాయ్, నమస్తే. హాయ్.
సో మా ప్రవళిక రిచ్ అక్క వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, చాలా బాగుంటాయి. సో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు మీకు మన తెలంగాణలో.
Thank you.
So నాకు ఇష్టమైన చెల్లి వైజాగ్ నుండి ఈరోజు అవార్డ్ ఫంక్షన్ తను కూడా వచ్చేసింది. సో నాకు మీతో పాటు అవార్డు రావడం మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ ఉంది స్నేహ.
Thank you so much.
మీ గురించి ఎంత చెప్పినా తక్కువ, ఎందుకంటే చాలా మందికి ట్రాన్స్జెండర్కి ఒక ఇన్స్పిరేషన్ అనమాట మీరు.
Thank you.
సో ఇలా కూడా సక్సెస్ అవ్వచ్చు అని చెప్పేసి.
అవునా, నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారండి ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో కూడా మన లింక్ ఫార్వర్డ్ చేస్తూ అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడం అనేది, అంటే మనకు సహాయం చేసిన వాళ్ళు ఎప్పుడు మనం మర్చిపోవద్దు. నేను మాత్రం మా చెల్లిని మాత్రం మర్చిపోను, మా బ్లెస్సింగ్స్ నీకు ఎప్పుడూ ఉంటాయి.
Thank you.
Thank you.
Ishani vlogs.
Ishani vlogs తను బెంగళూరు నుంచి ఇక్కడ దాకా వచ్చారు. సో మన ఫాలోవర్ కూడా. And thank you so much. And me support ఎప్పటికీ ఇలాగే ఉండాలి.
ఓకే అండి, thank you అండి.
సో ఈవెంట్లో ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. సో అక్కడ చూసారు కదా మా వదిన గారు వైజాగ్లో మా లతక్క. సో చాలామంది అక్కడ అంటే పెరుగు పచ్చడి ఆంటీ, ఆ తర్వాత చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు. ఒకరని చెప్పలేను. సో చాలామంది అక్కడికి రావడం జరిగింది. ఉమ్మడి కుటుంబం చూసారు కదా మహతి వాళ్ళు, సో ఛానల్ వాళ్ళు. సో ఇంకా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా వచ్చారు. సో అందరినీ కూడా కలవడం జరిగింది. అందరూ నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. And thank you so much. And నాకు ఈ ప్లాట్ఫామ్ కల్పించినందుకు అండ్ sociawood వాళ్ళకి అండ్ ఫౌండేషన్ వాళ్ళకి మరొక్కసారి నా హార్ట్ఫుల్గా thank you, thank you, thank you so much అండి. నేను మీ స్నేహాన్ని, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.